హలో అండి, welcome to my channel. ఈరోజు మీకు చూపించబోయే వీడియో ఏంటంటే, ఒక కస్టమరు ఆల్ ఓవర్ వర్క్ అనేది వేయమని చెప్పారండి. ఆల్రెడీ వేశాను. వేసిన తర్వాత కటింగ్ చేసే ముందు నేను ఒక పేపర్ అనేది కటింగ్ చేసుకుంటానండి. నేను ఏ కస్టమర్కైనా కానీ పేపర్ కటింగ్ కంపల్సరీ చేస్తాను. ఎందుకంటే వర్క్ అనేది ఫినిషింగ్ చక్కగా నీట్గా రావాలి అంటే ఫస్ట్ కొలతలతోటి పేపర్ కటింగ్ చేస్తాను. అయితే ఈ కస్టమర్కి ఏంటంటే ఆమె నెక్కు అనేది కప్పు చిన్నగా వస్తుందండి నెక్కు కింద. దానివల్ల ఏంటంటే ఇక్కడ నేను చూపించే మార్కింగ్లో అంతవరకు మిగిలిపోతుందండి. టూ అండ్ హాఫ్ ఇంచెస్ అనేది కింద వర్క్ అంతా వేస్ట్ అయిపోతుందండి. ఏం చేయాలని ఆలోచించి ఒక ట్రిక్ అయితే నేను యూజ్ చేస్తాను, అది చివరి వరకు చూడండి. ఈ ఫ్లవర్స్ అయితే డోరీస్కండి. ఇక శారీల విషయానికి వస్తే మాత్రము శారీ కస్టమర్స్ ఏమన్నారంటే కొంగు కూడా అల్లించండి అని చెప్పేసి అన్నారు. అందుకని ఇప్పుడు ట్రెండింగ్ డిజైన్ ఎక్కువ ఇదే కదండి. పూసలు కానీ తర్వాత అల్లడం కానీ అన్నీ చాలా చక్కగా నీట్గా వచ్చినాయండి. కలర్ కాంబినేషన్ అనేది శారీలో ఏ విధంగా అయితే కలర్స్ ఉన్నాయో ఆ విధంగా దారాలు అనేటివి సెలెక్ట్ చేయడం జరిగిందండి. ఇందులో ఎక్కువ శారీ మొత్తము టోటల్గా క్రీము గోల్డ్ అయితే వచ్చిందండి. చూడండి, అందులో టోటల్గా శారీలో ఎలా వచ్చిందో అలాగే కనిపిస్తుంది కదండి. ఒకసారి చూడండి శారీలో ఎలా ఉందో. అక్కడక్కడ చిన్న చిన్న రౌండ్ బిళ్ళల్లాగా బుటీ వచ్చిందండి పింక్లో. బార్డర్కి పళ్ళుకి కానీ గోల్డ్ మిక్సింగ్ వచ్చింది. శారీ మాత్రము గోల్డ్ క్రీము కలిపి మిక్సింగ్ తోటి వచ్చిందండి. ఆ మూడు కాంబినేషన్ తోటి కొంగులు అల్లడం జరిగింది. ఇంకా బ్లౌజ్ విషయానికి వస్తే మాత్రము కటింగ్ చేసి కుట్టడం జరిగిందండి. స్టిచ్చింగ్ అనేది ఒకసారి మీరు గమనించండి. కట్ వర్క్ అనేది ఎంత నీట్గా వచ్చిందో చూడండి. స్టిచ్చింగ్ అయ్యాక చాలా హైలైట్ అయిపోయిందండి. శారీలో ఏ కలర్ అయితే ఉందో క్రీమ్ కలరు గోల్డ్ పింక్ అనేది ఏ విధంగా ఉందో ఆ విధంగానే కలర్ నేను సెలెక్ట్ చేయడం జరిగిందండి. కలర్ కాంబినేషన్ అనేది శారీలో కలర్స్, బార్డర్కి గోల్డ్ వచ్చింది కనుక అక్కడక్కడ ఫ్లవర్స్ గోల్డ్ పెట్టాను. పింక్ కలర్ మొత్తం కనుక పింక్ అనేది ఫ్లవర్స్లల్లా చిన్న చిన్నగా ఆ బూటీ నేను చూపించే కాడలాగా అక్కడక్కడ చిన్నగా పింక్ యాడ్ చేయడం జరిగిందండి. ఈ విధంగా చేయడం వల్ల ఏంటంటే టోటల్గా శారీలో మిక్సింగ్ అయినట్టుగా బ్లౌజ్ అయితే హైలైట్ అయిపోయిందండి. చాలా చక్కగా నీట్గా వచ్చిందండి. ఫినిషింగ్ కదండి చాలా నీట్గా రావడం అనేది. కట్ వర్క్ అయితే సూపర్గా వచ్చిందండి స్టిచ్చింగ్. ఇంకా హ్యాండ్ విషయానికి వస్తే మాత్రము ఎల్బో సైజులో వాళ్ళు పెట్టమన్నారు. చూడండి ఒకసారి ఎలా వచ్చిందో. కట్ వర్క్ కానీ పూసలు కానీ అన్నీ హైలైట్ అయిపోయినాయండి. ఆ కలర్ కాంబినేషన్ ఏ విధంగా అవుతుందో పూసలు కూడా అవే కలర్స్ నేను కుట్టడం జరిగిందండి. కట్ వర్క్ క్రీమ్ కలర్కి ఎట్లా ఉందో అట్లాగే నేను చేశాను. చూడండి ఫ్లవర్స్ పింక్ అన్నీ మిక్సింగ్ తోటి సేమ్ బ్యాక్ ఎలా వచ్చిందో హ్యాండ్ కూడా అలాగే సేమ్ వచ్చింది కదండి. కట్ వర్క్ యూ షేప్ ఎలా వచ్చిందో అలాగే పూసలు కూడా యూ షేప్లోకే కనిపిస్తాయండి. వేసుకున్నాక చూస్తే అలా ఉండదు కానీ వేసుకున్నాక షేప్ అనేది కనిపిస్తుందండి యూ షేప్ లాగా. చాలా నీట్గా వచ్చింది కదండి.
చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. ఫ్రంట్ భాగం కూడా సేమ్ అండి, కట్ వర్క్, అలాగే ఫినిషింగ్ నీట్గా వచ్చిందండి. కట్ వర్క్ అంటేనే ఇప్పుడు ట్రెండింగ్ కదండి, ట్రెండింగ్ అంటేనే కట్ వర్క్ అన్నట్టుగా ఎక్కువ కస్టమర్లు కట్ వర్కే ఇష్టపడుతుండ్రు. దీనికి వాళ్ళు డోరీస్ పెట్టమన్నారు, ఫ్లవర్స్ తోటి పెట్టమన్నారు. ఫ్లవర్స్ తోటి అలాగే చిన్న పూస అయితే యాడ్ చేయడం జరిగిందండి. అన్ని ఒక ప్యాకెట్ కుట్టడంలో రెండే పూసలు మిగిలినాయండి. ఆ రెండు పూసలు ఫ్లవర్స్కి యాడ్ చేయడం జరిగింది. అలా చేయడం వల్ల ఇంకా చాలా చక్కగా నీట్గా వచ్చింది, లుక్ కూడా చాలా బాగుందండి. ఇక అసలు విషయానికి వస్తే మీకు స్టార్టింగ్లో చూపించాను కదండి, వేస్ట్ క్లాత్ అయ్యో వేస్ట్ అయిపోతుంది అని నాకు ఒక ఆలోచన వచ్చిందండి. ఆ వేస్ట్ దాన్ని ఎందుకు మనము వేస్ట్గా పడేయడం అని చెప్పేసి బెల్ట్ తయారు చేయడం జరిగిందండి. సారీ బెల్ట్ అందరికీ తెలిసిందే కదండి. కస్టమర్స్ కూడా వాళ్ళు కూడా సర్ప్రైజ్ లాగా చేస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదండి. ఈ రోజులల్లో ప్రతి ఒక్కరూ సారీ బెల్ట్ అనేది యూజ్ చేయడం జరుగుతుంది. నేనైతే చక్కగా వర్క్ వేస్ట్ కాకుండా కాసేపు ఆలోచించాను, ఏం చేయాలి, పడేస్తే ఎలా ఉంటుందని అనుకొని దీనికి ఏం చేశానంటే లేసి వేసి పూసలు కుట్టానండి. చాలా అంటే చాలా నీట్గా అయితే నీట్గా వచ్చిందండి. నాకైతే చాలా నచ్చిందండి. చూడండి ఎలా వచ్చిందో. కింద సేమ్ పూసలు అన్నీ యాడ్ చేయడం జరిగింది. తర్వాత డోరీస్ కూడా రెండు మొగ్గలు కూడా చక్కగా నీట్గా గోల్డ్ తోటి యాడ్ చేయడం జరిగింది. చూడండి కాళ్ళ పట్టీలలాగా ఎలా కనిపిస్తున్నాయో. చాలా అంటే చాలా నీట్గా అంటే నీట్గా వచ్చింది కదండి. కలర్ కాంబినేషన్ కానీ బ్లౌజ్ కానీ శారీ కానీ అన్నీ అంటే అన్నీ చక్కగా వచ్చినాయి. టోటల్గా తయారు చేసినాక ఒకసారి మీరు చూడండి ఎలా వచ్చిందో. శారీ పళ్ళు కానీ బుటీస్ కానీ ఫ్లవర్స్ బ్లౌజు అన్నీ చాలా చక్కగా నీట్గా అయితే వచ్చినాయండి. ఫినిషింగ్ అయిన తర్వాత మాత్రం చాలా అంటే చాలా హైలైట్ అయింది అండి. ఇందులో మీకు తెలిసింది ఏంటంటే ట్రిక్ అనేది ఒకటి తెలిసిందండి. ఫినిషింగ్ కూడా ఎలా వచ్చిందో మీకు తెలిసింది, కలర్ కాంబినేషన్ అంటే ఏంటో మీకు తెలిసింది. కనుక నా వీడియో కనుక నచ్చితే ఒక లైక్ చేయండి, subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. Thank you.